హలో నమస్తే. మేము మస్తు రోజుల తర్వాత కొర్రమేండ్లకు పోతున్నాం. గది కూడా మన పాత ఆయుధం పట్టుకొని పోతున్నాం. మామ మన గాలం చూడరు ఎంత పొడుగుంటుందో. ఇక ఈ గడగొయ్య పట్టుకొని ఊళ్ళో నుంచి పోతుంటే వెనక ముందు చూసుకొని పట్టుకోవాలి. ఒక్కరికి తగిలినా ఏం లేదు కానీ ఇక ఈ సాఫ్ చేస్తారు. ఇక సరే కానీ ఇప్పుడు కొర్రమేండ్లు పట్టాలంటే ఫస్ట్ బుల్లెట్లు కావాలి. అదే మా బుడ్డ బరకలు. ఆల్రెడీ బుడ్డ బరకల కోసం చెరువులో వలేసినాం. ఇప్పుడు మనకు కరెక్ట్ గా పది బుడ్డ బరకలు కావాలి. ఒక ఐదు వేస్ట్ అయినా కూడా ఇంకొక ఐదు కొర్రమేండ్లు పడతాయి. నాకు ఈ ప్లేస్ లో బుడ్డ బరకలు పడేటట్టు అనిపించలేదు. ఆల్రెడీ మా బావ ఓల పైకి లేపుతుండు. ఇగో లోపల నల్ల నల్ల కనబడుతున్నాయి మొత్తం చేపలు అనుకున్నా. మా బావ ఓల పైకి లేపుతారు మొత్తం చెత్తే ఉన్నది. ఈ బుడ్డ పరకలన్నీ ఏడ చచ్చినాయో ఇంకా మనకు అర్జెంట్ కావాల్సినప్పుడే అస్సలు పడవు. ఇదే టైంలో బతికిన పరకల వాళ్ళని అమ్మినా మంచిగుండు అనిపిస్తుంది. బురద కూడా మస్తు ఘోరంగా ఉంది మామ. కాలు తీసి కాలు పెట్టరు అట్లా బురదలనే ఇరుక్కపోతుంది కాలు. ఇక సరే గాని కొర్రమేళ్ళు తొందర పడాలంటే బుడ్డ పరకలు జర లడ్డుగా ఉండాలి. గట్ల బలిచిన పరకాన్ని గుచ్చేసినాం అనుకో తయ్య తయ్య ఎగురుతుంది.
ఉంది.
korramenu ముందు గట్ల ఎగురుతూ ఊకుంటదా, తల్లి దెబ్బ పెడుతుంది. అప్పుడు మనం కూడా దెబ్బ గట్టిగా జరుచుకుంటాం. గట్ల మంచి మంచి బతికిన పరకలు చూసుకోవాలి. ఇగో అట్లనే బురక కూడా పడ్డది. అసలు మనం దాన్ని ఇడిచిపెడతాం. ఇప్పుడు మనకు బుడ్డ పరకలు ఎక్కువ లేవు కాబట్టి దాన్నే గుచ్చేయాల్సిందే. మనకు మొత్తం ఇప్పుడు ఐదు బుడ్డ బరకలు పడ్డాయి. చలో ఇక్కడ నుంచి అయితే ఫస్ట్ లొకేషన్ కు పోదాం. మనకి ఇప్పుడు కొర్రమేండ్లు పట్టేది ఒక బాయిలా. అది ఎట్లుంటదో నీకు ముందు ముందు చూపిస్తా. మా ఒక రెండు పిట్టలు పోతానే చూసిరా. తాతలు ఇద్దరు గాలాలు పట్టుకుని మంచిగా ఎండలో బయలుదేరిరు. ఇక మనం కూడా ఈ తాతలు వేసి వచ్చినాక సేమ్ గట్లనే చేపలకు పోతాం కావచ్చు. కొర్రమేండ్లను మన కట్టగాలంతో పట్టక మస్తు రోల్ అవుతుంది. ఈ గాలాన్ని ఊళ్ళో నుంచి పట్టుకొస్తున్నప్పుడే జర ఇజ్జత్ అనిపిత్తది కానీ చేపలు పట్టే లొకేషన్ కి వచ్చినాక మస్తు అనిపిత్తది. గాలానికి ఒక చరిత్ర ఉన్నది. ఒక్కసారి ఈ గాలాన్ని హిస్టరీ ఓపెన్ చేసుకుంటే మస్తు కొర్రమేండ్లను పట్టింది. శత్రువులను వేటాడి వేటాడి మరీ చంపింది. మామ ఇక సరే గాని మనోళ్ళు కొంతమంది బుడ్డబరక గాలాన్ని ఎట్లా పెట్టాలని అడుగుతుర్రు. ఏం లేదు, ఇక పైన పొట్టు కొద్దిగా గీకి దాని ఈపు మీద బొక్కకు తగలకుండా గాలాన్ని పెట్టాలి. కొంతమంది మనోళ్ళు తెలియక డొక్కలు అవతలకి ఇవతలకి దింపుతుర్రు. గట్ల గుస్తే బుడ్డబరక తొందర చచ్చిపోతది. సచ్చిన బుడ్డబరకని korramenu తొందర అస్సలు కొట్టదు. తొందర పడాలంటే బుడ్డబరక బతికి ఉండాలి. ఇక సరే గాని మనకి ఇప్పుడు ఎన్ని కొర్రమేళ్ళు పడతాం ఏంది కథ అని మొత్తం చూపిస్తా చూడరిమో.
అరే ఆ కంపల కొట్టింది బాయ ముందు. ఏ కంపల చూడు ఆకాష్, దానికి జూమ్ కొట్టు. ఎండిపోయింది నువ్వు చూసినావా? కొట్టిందా బాయ్ గుంజు. ఎక్సలెంట్. తీసే ముందు కొట్టింది అది.
తీసే ముందు
ఇది క్రేజీ అసలు. తీద్దాం అనుకున్నా కొట్టింది అది.
ఇది చలి.
బాబా ఏం కాదు, ఏం కొట్టింది పో.
నువ్వు ఆ టైంకి మంచిగా తీయమన్నావు.
బాబా బాబా ఎన్ని రోజులకు పని తగిలింది కర్రకు. భలే కొట్టు కొట్టింది. తీద్దాం అనుకున్నావు,
అప్పటికే ఇంక తీసి ఆ- ఆడ మిసిలింది చూడు, ఆడేద్దామని చూసిన.
పర్కం కొడుతుంది బయట.
ఇగో ఇక్కడ అది ఎక్కడ పోయినా
పార్కుంటుందా నువ్వు ఎట్లకెళ్ళి తీయా?
అలా సిక్కు ఉంటుంది చూడు.
రైట్, ఓకే
హైలైట్ అసలు. కరెక్ట్ ఆనే కొట్టిందా అది? తీయలేగా నువ్వు?
తీయలే ఇంకా బెండి లేపను కూడా లేపలే. అప్పుడే తుప్పనది తుప్పనది అసలే.
ఇప్పుడు అలా ఒకటి ఉందట్టుందిగా, లేకపోతే ఇదే అదే ఇటు వచ్చిందా?
కంపలు ఉంది. ఏ అంత ఫాస్ట్గా వచ్చిందానే?
మామకి ఇప్పుడు కొర్రమేండ్లు మొత్తం చెరువు అలుగు పోసినప్పుడే వచ్చినాయి. మస్తు రోజుల నుంచి ఉంటానాయట. ఇక్కడికి మన దోస్తే పిలిచిండు. దీంట్లో కొర్రమేండ్లకు మేత ఎక్కువ దొరకదు కాబట్టి మనం వేసిన బుడ్డ బరకలకు కొర్రమేండ్లు తొందర పడతాయి. మనకు ఫస్ట్ బుడ్డ బరక కూడా వేస్ట్ కాలేదు, ఇయ్యంగానే తొందరనే పడ్డది. ఇక రెండోది కూడా చూద్దాం.
జుమ్ కొట్టు, ఇటు ఇది ఎక్కు. ఇక్కడ
ముందు అన్న ఏం కాదు. ఆ సర్కస్.
ఒక అక్కడికి పో ఆకాష్.
మామ కొర్రమేండ్లు మొత్తం గిసుంటి కంపలాలనే తిరుగుతాయి. చెట్లు గిట్లు లేకుండా తెల్లగున్న నీళ్ళ అస్సలేయద్దు. కొర్రమేండ్లు మొత్తం చెట్ల నీడగా ఉంటాయి.
బాయ్ అన్నీ ఉంది ఆకాష్, కొద్దిగా వెనకకు రా.
ఈట ఈట ఇది ఇక్కడ దూరం దూరం నుంచి రా.
అన్నీ పైకి లేచింది. ఉందా పోయిందా పరక? ఏ ఉంది పాయా
ఉంది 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 ఉంది. ఈ ఈ గుబురు కింద ఉంది korramenu. ఈ ఈ ముయ్యరు ఉంది చూడు, ఆ గడ్డి కింద ఉంది. కానీ
ఆ రౌండ్ది కొద్దిగా పొక్క చేసిరానా? ఇప్పుడు చెట్లలో ఉన్నది అనుకుంది బాయ్, అనుకుంది బాయ్.
అనుకో
హైలైట్
అది డబ్బా పెట్టి
దెబ్బకని అమ్మ
ఆ రౌండ్గున్న చెత్తల korramenu ఉన్నది. లోపల మెసులుతుంటే మా బావ కనిపెట్టే వేసిండు. మెయిన్ కొర్రమేండ్లు పట్టాలంటే ఇట్లా అబ్జర్వ్ చేయాలి మా. ఖచ్చితంగా పడితే పడుతుంటే మస్తు అనిపిస్తుంది. దీని తలకాయ చూడు మా ఎట్లున్నదో, లడ్డు లడ్డుకే ఉన్నది. కాకపోతే నడుము జర బక్క పడ్డది, మేత దొరుకుతలేనట్టున్నది. నాకు తెలిసి జిమ్ముకు పోతున్నట్టుంది మా సిక్స్ ప్యాక్ కోసం. గాలం కూడా మస్తు రోల్ అయ్యేసరికి వంకర పోయింది చూడు ఎట్లున్నదో. గాలం కూడా చేంజ్ చేయాలి, జర శిలుం బట్టి ఉన్నది. అప్పుడప్పుడు జర వాడతా అంటే మంచిగుండు. మనం ఎప్పుడు వాడినా కొర్రమేండ్లకి ఏడో నెంబర్ సింగిల్ కొండి గాలం వాడతాం. మనం గాలాల్ని కూడా సంచిలో ఎక్కువ తక్కువ పట్టుకొచ్చుకుంటాం. గిట్లనే గాలాలు వంకర పోయినా ఇరిగిపోయినా కూడా ఊకే ఇంటికి ఉరకలేంగా, అందుకనే ఇక సంచులు ఎక్కువ తక్కువ వేసుకొచ్చుకుంటాం గాలాల్ని. ఇప్పుడు మూడో బుడ్డ బరక రెండోది కూడా వేస్ట్ కాలేదు. నాకెందుకో డౌట్ వస్తుంది, ఈ బుడ్డ బరక జర హుషారు లేదు, డల్లుగానే ఉన్నది. సరే మళ్ళీ పడేది పడేది మళ్ళీ చూద్దాం.
ఎడా అల్లా రెండు కలిసి కూడా ఉండే తెలియదు. తుప్పల్లా చెట్ల కింద
మామ గుర్తుపెట్టుకోరు, ఎప్పుడైనా సరే బుడ్డ బరక డల్లుగా ఉన్నదనుకో మనమే గాలం కర్రతో ఆడించుకుంటా కూడా పట్టొచ్చు. బుడ్డ బరక మంచి హుషారు ఉందనుకో ఎండు పెట్టి ఎత్తే మంచిగా అదే గుర్తుంది.
దీంట్లో మెసులుతుంది బాగా.
ఎప్పుడైనా సరే కంపలేసేటప్పుడు బెండుని పైకి అనుకోవాలి.
తాల్పించాలి అనుకుంటా.
ఎక్సలెంట్ ఎక్సలెంట్ అన్నాను ఒకటి చూడలేదు గాను,
చూడలే.
అది గుంజుకొని పోతూనే ఉంది. అది
బెండు.
బెండు మొత్తం వంకర అయిపోయింది.
మనకు బుడ్డ బరక మూడోది కూడా వేస్ట్ కాలేదు. దీంట్లో కొర్రమేళ్ళు కూడా మస్తు ఘోరంగా ఉన్నాయి. వీటిని బడితో లేక ఒక్కొక్క కొర్రమేనుకు సుఖాలు ఎక్కువైనాయి. ఇక మనం ఎంటర్ అయినాం కాబట్టి ఇక ఒక్క korramenu ఉండదు. ఇట్లనే బుడ్డ బరకలతో fishing రాడ్లతో కొర్రమేన్లు పట్టాలి కానీ రెండు నెలల్లో అంతరించిపోతామని భయం అవుతుంది మా కొర్రమేన్లు.
మరి తల బయట వేసిందా బయటికి వెళ్ళిందా?
బయటికి వెళ్ళింది. మెసేజ్ అంది.
అసలు మనం ఒకనొక సిచ్యువేషన్లో దీన్ని రిజెక్ట్ చేస్తాం, కుస్తుంది కూడా.
మారే దీనికే
అట్లాంటిది ఇప్పుడు
ఇదే దిక్కేంది.
పడతాయట బాగా మస్తు.
వెళ్ళిపోయింది.
అది చూడు ఎంత హుషారు చూడు, ఇది ఎగురుకుండా పోతుంది.
ఒక్కసారి ఏమవుతుంది అనుకున్నావు, షేర్ చెప్తుంది అనుకో, కాబట్టి పోయి పంతది మెసలదు.
ఈ చేప తెలియకలదే. చూద్దాం దీనికి ఎంత ఫాస్ట్ కొడతాయో.
అట్లా మెసలా లేస్తే సయ్య ఆడితే ఇగో నేను అవతల సందులేస్తా. పా ఇగో ఇటు ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది.
ఉందా లైట్గా బురకా. మూడు పరకలకు మూడు బయట పడ్డాయి. దాని ఈక కదిలిన బజ్జీలు రాలుతాయి. ఇట్లా
అస్సలు ఎట్టా చూస్తుంది అనుకున్నావు, దాని దగ్గరికి వచ్చి ఇట్లా ఇటు చూస్తుంది, మగం ఇటే.
ముఖంలో ముఖం పెట్టే
ఇక నీ ఇంక అప్పుడు కొడుతుంది ఇక దెబ్బ.
దాని గుండె కడకడకడకడ వస్తుంది అప్పుడు.
కుక్కాలే బురదకు.
ఏనో కొట్టిందన్నే
మామ డిప్కోని కొట్టింది నిన్నరా, అది korramenu సప్పుడే. గట్ల korramenu దేనన్నా కొట్టినప్పుడు సప్పుడు వస్తుంది. గసంటి సౌండ్స్ ని గాలం అదే ప్లేస్లో ఎత్తే కూడా పడతాయి. కానీ ఇక్కడ ఒక korramenu ఉందట మా బావ చెప్తుండు, అందుకే గిదే ప్లేస్లో ఎత్తున్నాం గాలం కూడా.
బుక్క నిండా అందుకోరాదే. అబ్బా అబ్బా అనుకుంది బా.
చెట్టు చెట్టు
చ ఇది వచ్చిందంటే ఓ వంగిపోయింది, ఇదే వంగిపోయింది.
చ తన పోయింది అది.
ఆ పర్కే ఉన్న ఒకటి ఉన్న పోయింది.
చ భలే మిస్ అయిపోయింది అది.
నువ్వేం చేపనా?
మునగందే పెద్దదే, కరెక్ట్గా దిగలే, దిగుంటే బయట పడేది. దాని కొసపేద నువ్వు తగిలినాలి, చెర్రం అనాలి మూతి.
వాళ్ళు ఉంచినావా తీసినావా? వాళ్ళు ఉంచినావా తీసినావా? ఓ ఎందుకు?
మనకు నాలుగో చేప మిస్ అయిపోయింది. అసలు గాలం అయితే వంగిపోయింది, ఏమైందో అర్థం కావట్లే. మనం ఎప్పుడు పట్టినా ఏడో నెంబర్ గాలంతోనే చేపలు పడతాం. ఇవాళ మాత్రం కొర్రమేండ్ల పండ్లకు దాకి గాలాల వంకరబోతున్నాయి. దీంట్లో ఉన్న కొర్రమేండ్లు ఏం పేస్ట్ వాడుతున్నాయంటే అమ్మో ఇంత గట్టిగా ఉన్నాయి.
ఈసారి కొడుతుంది. కొట్టి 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 లేత్తను కూడా లేత్తలేదు అది. బాబా బా వంగింది సువ్వా. ఆహా ఎట్లా చూడు.
అది అప్పుడు వచ్చినప్పుడే దాని అర్థమైపోయింది సీను, అది పెద్ద సైజ్ అని.
ఇంతసేపు ఇదే మిస్ అయింది.
అబ్బా అబ్బా ఎంతుంది, ఏ బ్రహ్మాండంగా ఉంది. దాని చూడు ఎట్లా చూడు, భలే కొట్టు కొట్టింది.
సేమ్ అది కూడా సేమ్ ఇట్లనే ఉంది.
ఇంకో ఇంకో బుడ్డ సచ్చింది ఒకటి ఉంది, ఆడియనా మరి?
అడి
ఉన్నది అనుకుంటా.
బాబా బాబా
బుల్లెట్ బుల్లెట్లు
చిన్నదానికి చిన్నదానికి ఎట్టపడదు.
ఇది మాత్రం గడ్డే కదులుతుంది.
ఎంత కిలో ఉంటుందా?
ఈజీగా ఉంటుంది. కేజీ కేజీ రెండు వందలు అంతే.
మా బావకు అసలు జోకే మిషన్ అవసరం కూడా లేదు. ఎన్నో కొర్రమేనని పట్టుకున్న చేతులు, korramenu పిర్ర కింద చేసిండు అంటే ఇక ఎంత ఉందో కూడా చెప్తాడు మా.
దెబ్బ తీసుకుని
అసలే కేజీ రెండు వందలు రెండు వందల యాభై ఉంది అంటుండు బరాబర్.
ఇట్లా నాసుకిట్లే.
గడ్డి గడ్డి కదులుతుంది.
మామ మన దగ్గర బుడ్డ బర్గర్లు కూడా అయిపోయినాయి. మనం ఇప్పుడు ఒక నాలుగు కొర్రమేళ్ళు అయితే పట్టినాం. ఇప్పుడు మా బావ కింద పోతాడు, నేను మీకు కూడా చూపిస్తా. మన దగ్గర ఇంకా బుల్లెట్లు ఉంటే ఇంకా కొంచెం బట్టేటోళ్ళం. మొత్తం అయిపోయినాయి, బుడ్డ బర్గర్లు కూడా దొరకలేవు. ఇంకా మిగిలిన చేపల్ని నెక్స్ట్ టైం చూసుకుందాం. ఒక్క korramenu మాత్రం బందోబస్తుకుంది, డైట్ మెయింటైన్ చేస్తలేటుంది మాది. Fishing రాడ్ అయితే ఒక్క దగ్గర నిలబడి ఎటు పడితే అటు ఇసిరేసి గుంజుకోవచ్చు. బుడ్డ బర్గతో korramenu పడుతున్నప్పుడు వేరే లెవెల్ అనిపిస్తుంది. ఇక మీకు కూడా నచ్చింది అనుకుంటానా. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తా. మామ మన వీడియో మీకు కూడా నచ్చినట్లయితే like, comment, share and subscribe. Thank you.